హాయ్ అండి, welcome back to Sravanthi Shetty designs.
hi అండి, welcome back to Sravanthi Shetty Designs.
చూడండి, మనకు షేప్ బెల్ట్ ఇలా మొత్తము లోపల దారాలు ఇవన్నీ కనిపించకుండా నీట్ ఫినిషింగ్ లోడింగ్తో రావాలి అని అంటే ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను.
చూడండి, మనకు బ్లౌజ్లో ఫ్రంట్ పార్ట్లో షేప్ బెల్ట్ స్టిచ్ చేసినప్పుడు ఇలా దారాలు కనిపించకుండా నీట్ ఫినిషింగ్ కనిపించాలంటే లోడింగ్ ఎలా చేయాలో చూపిస్తానండి.
చూడండి, ఎంత జారిపోయే క్లాత్ అయినా అది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తాను.
ఈ వీడియో అయితే కొత్త వారికి చాలా చాలా యూజ్ అవుతుందని నేనైతే చెప్తున్నానండి.
ఆల్రెడీ ఒక స్టిచ్ చేశాను. ఇది ఎంత నీట్గా ఉంది, ఇది ఎలా ఉంది చూడండి.
టిప్ చాలా యూజ్ అవుతుంది.
ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటే లోడింగ్ ఫైనల్ ఇలా ఖచ్చితంగా స్టిచ్ చేయడం పడుతుంది.
ఎంత జారిపోయే క్లాత్ అయినా ఈ విధంగా స్టిచ్ చేస్తే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి.
చూడండి, నేను మన ముందు వీడియోలో ఒకటి అప్లోడ్ చేశానండి. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఎలా జాయింటింగ్స్ చేశాను, ఈ జాయింటింగ్స్ చేసి కూడా నేను లోడింగ్ ఎలా చూపిస్తున్నాను చూడండి.
ఇవన్నీ క్లాత్ తక్కువగా ఉన్నప్పుడే జాయింటింగ్స్ చేయడం ఎలా అనేది కూడా అది సపరేట్ వీడియో అయితే షార్ట్ అప్లోడ్ చేస్తానండి.
చూడండి, మన బ్లౌజ్ మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అది రైట్ సైడ్ పెట్టి మన షేప్ బెల్ట్ రాంగ్ సైడ్ పెట్టుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
తప్పకుండా మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటూ రావాలండి.
Front part main fabric right side పెట్టేసి ఈ షేప్ బెల్ట్ని రాంగ్ సైడ్ పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి.
చేసిన తర్వాత దీన్ని ఇలా తీస్తే ఇలా కనిపిస్తుంది.
దాన్ని ఉల్టా తిప్పేసి బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, దాని వైపుని తిప్పేసుకొని ఆ స్టిచ్చెస్ వేసిన క్లాత్ని లోపలికి పెట్టేసి మనం ఒక ఫోల్డింగ్ అయితే చేసేసుకొని దానిపై నుండి మళ్ళీ ఒక స్టిచ్ వేసేసుకుంటే మనకు పర్ఫెక్ట్ షేప్ బెల్ట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి.
ఇది మళ్ళీ ఈ లైనింగ్ క్లాత్ లోపల వైపు ఫోల్డింగ్ చేసి ఇలా ఉల్టా తిప్పేసుకోవాలి. ఉల్టా తిప్పేసి ఇలా క్లాత్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఒక స్టిచ్ వేయాలి.
చూడండి, ఫైనల్గా అయితే ఇలా ఉంది, ఎంత నీట్గా ఉంది కదా.
చూడండి, మనకు ఇదైతే ఇలా ఫైనల్గా లోపల నీట్గా ఉంటుంది.
ఇప్పుడు మనము స్టిచ్ చేసింది ఎలా ఉంది, మనకు కొలత బ్లౌజ్ ఎలా ఉందో చూడండి.
ఇలా మాత్రం ఉండాలండి, మనకి నీట్గా అయితే ఉండాలి.
ఫినిషింగ్ అయితే ఇలా నీట్గా ఉంటే బాగుంటుంది.
ఇలా నీట్గా